హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. హలో everyone, బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గత రెండేళ్ళుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ డిఎల్ఈడి టూ థౌసండ్ ఎయిటీన్ ట్వంటీకి సంబంధించి స్పాట్ కోటా మరియు మేనేజ్మెంట్ కోటాకు సంబంధించి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పరీక్షలపైన వచ్చినటువంటి అఫీషియల్ అప్డేట్ అన్నమాట ఇది. ఓకే, సో అన్ని కోటా విద్యార్థులకైతే ఎగ్జామ్స్ అయితే జరిగాయి. మనకి ఎప్పుడు జరుగుతాయని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. Nearly twenty five thousand students వరకు కూడా మరి మేనేజ్మెంట్ కోటా విద్యార్థులు అయితే ఉన్నారు. టూ ఇయర్స్ అయిపోయినప్పటికీ కూడాను ఇచ్చిన మాట ప్రకారంగా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయలేదని చెప్పి టెన్షన్ కూడా అవడం జరిగింది. అయితే ఎట్టకేలకు గవర్నమెంట్ అనేది మరి ఈ యొక్క ఎగ్జామ్స్ పైన అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చేసింది. ఈ రోజున మనకు ప్రెస్ నోట్ కూడా విడుదల చేసింది. ఈ ప్రెస్ నోట్లో మనకు ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు ఉంటాయి, ఏ ఏ సబ్జెక్టులు ఉన్నాయి, ఆ యొక్క సమాచారం కూడా ఇక్కడ పొందుపరిచారన్నమాట. అఫీషియల్ వెబ్సైట్లో లేదని చెప్పి ఫేక్ అయితే అనుకోవద్దు, అది కూడా అందుబాటులో అయితే వస్తుంది అక్కడ అఫీషియల్ వెబ్సైట్లో. అండ్ అంతేకాకుండా రేపటి రోజున మనకు న్యూస్ పేపర్స్లో కూడా ఇవి రావడం జరుగుతుంది. ఓకే, ఇది ఫేక్ అయితే కాదు. ఇందులో ఉన్నటువంటి సమాచారం అయితే మీకు చెప్తాను చూడండి. ఈ టూ థౌజండ్ ఎయిటీన్ ట్వంటీకి సంబంధించి ఆ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్కి కేవలం మీరే కాకుండా మీకన్నా ముందు బ్యాచెస్ ఏవైతే ఉన్నాయో అందులో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఎవరైనా క్వాలిఫై అవ్వకపోయినట్లయితే వారు కూడా ఫీజు చెల్లించి ఎగ్జామ్ రాసుకునేందుకు అవకాశం అయితే ఇచ్చారు. ఆల్రెడీ ఫీజు చెల్లి చెల్లింపుకి సంబంధించి టైం అయితే ముగిసింది. సో వారికి కూడా ఈ యొక్క అవకాశం అయితే ఉంది. అందువల్ల ఎగ్జామ్ ఫీజు కట్టిన వాళ్ళు వారు కూడా మీతో పాటు ఎగ్జామ్స్ అయితే రాసుకోవచ్చు. ఓకేనా? ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఉంటాయి. మార్నింగ్ తొమ్మిది నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు అనమాట. ఓకేనా? ఇక్కడ షెడ్యూల్ అయితే ఉంది చూడండి. ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై రెండు మండే అండి. మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్ వరకు paper one childhood child development learning ఈ పేపర్ మీద ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇరవై రెండు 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 వేల ఇరవై రెండు నాడు మనకు paper two society education curriculum. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై రెండు నాడు early childhood care and education ఈసీసీకి సంబంధించి ఎగ్జామ్ పేపర్. ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై రెండు నాడు pedagogy of mother tongue Telugu or Urdu or Tamil at primary level. Okay, ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై రెండు నాడు paper five pedagogy of mathematics at primary level. ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై రెండు నాడు pedagogy across curriculum and I C T integration చెప్పి మరొక పేపర్. ఇలా మనకు సిక్స్ పేపర్స్ అయితే ఉంటాయన్నమాట. వీటికి సంబంధించి మీరు ప్రిపరేషన్ అవ్వాలైతే ఉంటుంది. ఆల్రెడీ కన్నకోట విద్యార్థుల యొక్క పరీక్ష పేపర్ అనేది ఎలా ఉంటుంది అనే సమాచారం కూడా మన యొక్క ఛానల్లో ఉంది. ఓకేనా? అవి కూడా మీకు కామెంట్ సెక్షన్లో పిన్ అయితే చేస్తాను. అంతేకాకుండా పార్ట్ బి కూడా లాస్ట్ హాఫ్ అన్ అవర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఎగ్జామ్ సంబంధించి టైం టేబుల్ అయితే ఉంది. ఎగ్జామ్కి సంబంధించి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసాను.
సో ఖచ్చితంగా మీరు ఇది చాలా మంచి అవకాశం, ఎందుకంటే ఖచ్చితంగా ఈ రెండేళ్లలో డిఎస్సి అయితే ఉంటుంది, పక్కాగా ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క అవకాశాన్ని కనుక మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు డిఎస్సి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ మిత్రులతో పాటు మీరు కూడా ఈ టీచర్ జాబ్ సాధించే విషయంలో మీరు ముందుండే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా guys, thank you, thanks for watching this video. తప్పకుండా ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి. Thank you.